పుంజు రామకృష్ణ గారు, పుంజు పట్టుకోండి, ఇలా పుంజు పట్టుకోండి, పుంజు పట్టుకోండి, ఇలా పట్టుకోండి. తీయకూడదా?
ఒక్కసారండి అలా ఉండండి.
రాజానగరం నియోజకవర్గ ప్రజలకి అందరికీ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం మా గ్రామమైన శ్రీకృష్ణపట్నం గ్రామంలో మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కోడిపందాల కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. మరి ఇంతవరకు మా గ్రామంలో ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెట్టింది లేదు. ఈ సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున అంటే చుట్టుపక్కల సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా మా ఊరు ఒక సంచలనమైన పేరుని ఈ రోజున నమోదు చేసుకుంది. ఎక్కడెక్కడి నుంచో ప్రజలందరూ ఇక్కడికి తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించడం జరుగుతుంది. ఇలాంటి పందాలు కోళ్ళకి కత్తులు కట్టకుండా మన సాంప్రదాయబద్ధమైన రీతిలో మరి ఇలా ఇక్కడ భోగి మంటలు కానీ, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఈ కోడి పందాలు కానీ మేము ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలని, ఇలాంటి సాంప్రదాయ కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి వివిధ గ్రామాల నుంచి ఎంతోమంది ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నేను ఈ సభాముఖంగా మరి వారందరినీ అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీడియా మిత్రులకి మరి అందరికీ ఈ సంక్రాంతి సందర్భంగా అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలగజేయాలని మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
సుమారు ఈ పోటీలు చూడడానికి ఎంతమంది మన ప్రాంగణంలోకి వచ్చారు?
సుమారుగా మేము అనుకునేది 1 లక్ష మంది ఈ ప్రాంగణానికి ఈ 2-3 రోజుల్లో ఈ ప్రాంగణానికి వస్తారని మేము అనుకుంటున్నామండి. ఇప్పటికే పెద్ద ఎత్తున నిన్న కానీ ఈరోజు కానీ మరి ఇది సుమారుగా 10 ఎకరాల విస్తీర్ణం, ఎక్కడ చిన్న ఖాళీ కూడా లేకుండా మరి ఈ సాంప్రదాయమైన ఈ సంబరాలన్నీ చూడడానికి మరి అనేక మంది ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. నా పేరు కిమిడి శ్రీరామ్, శ్రీకృష్ణపట్నం సర్పంచ్. నేను.
మా గ్రామానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకి, అలాగే గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మేము మొట్టమొదటిసారిగా మా గ్రామంలో ఈ కోడి పందాలని సాంప్రదాయంగా కత్తులు కట్టకుండా నిర్వహించాలని అనుకుని మనం పెట్టుకున్నామండి. అది మాకు ఎంతో సహకరించిన మా గ్రామ సర్పంచ్ గారు అయినా మా ఎమ్మెల్యే గారు అటువంటి బత్తుల బలరామకృష్ణ గారు, ప్రతి ఒక్కరికి కూడా మేము మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా 4 బుల్లెట్లు ప్రైజ్ మనీ, అలాగే గోల్డ్ ప్రైజ్ మనీగా పెట్టామండి. ఆల్రెడీ నిన్న 2 బుల్లెట్లు పిఠాపురం వాస్తవ్యులు గెలుచుకున్నారండి. ఈరోజు నామవరం వాస్తవ్యులు ఈరోజు ఒక బుల్లెట్ గెలుచుకున్నారండి. తదుపరి మళ్ళీ వేరే బుల్లెట్ ఒకటి జరుగుతుందండి పోటీ. ఈ పోటీలను తిలకించడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి లక్షల కొలది రావడం జరుగుతుందండి. మా గ్రామంలో ఏ అవాంఛమైన సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నామండి. నా పేరు మార్గం రామకృష్ణ అండి.